ధనస్వామ్యాన్ని బద్దలు కొట్టాలని, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలని జైభారత్ జాతీయ కార్యదర్శి లోకనాథం డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా చిత్తూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చిత్తూరు జిల్లా కేంద్రంలోని జస్ట్ ఓట్ క్యాంపెయిన్ శవంతో సమానం పోస్టర్లను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ భారతదేశంలో పేరుకే ప్రజాస్వామ్యం ఉంది కానీ ఉనికిలో లేదన్నారు. దేశంలోని ఎన్నికల్లో ఎటు చూసినా వందలు వేల కోట్ల ధన ప్రవాహం కనిపిస్తుందని, బడా భూస్వాములు, ఆర్థిక నేరగాళ్లు మన దేశాన్ని ప్రజలను అత్యంత పేదోళ్లకెల్లా పేదాలను కనీస పార్లమెంట్ అసెంబ్లీ వైపు చూసే పరిస్థితి లేకుండా చూస్తున్నారని తెలిపారు. ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీలో ఇప్పటికీ ఇంకా కనీసం చట్టసభలో ప్రాతినిధ్యం లేకుండా ఎన్నో ఉపకులాలు నాగరిక సమాజానికి దూరంగా దుర్భరంగా జీవిస్తున్నారన్నారు. ఇది ప్రజాస్వామ్యానికి ముప్పు. ఇలాంటి పరిస్థితి మరలా అంటే ఎన్నికల్లో స్వచ్ఛందంగా స్వచ్ఛంగా ఓటు వేయాలన్నారు.
లో ఇది ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం లేదు, ధనస్వామ్యం ఉంది. ఈ ఎలక్షన్లో పోటీ చేసేటువంటి వాళ్ళందరూ కూడా కోట్ల రూపాయలు ఉన్నటువంటి వాళ్ళు. ఈ ఎలక్షన్ ఏం చేశారంటే కింది వర్గాలకి, పేదవాళ్ళకి దూరం చేసే విధంగా వీళ్ళు డబ్బుతో పెద్ద కోటని, ధనంతో పెద్ద కోటని నిర్మించారు. ఇవాళ మీ ఓటోళ్ళు మా ఓటోళ్ళు ఎన్నికల్లో పోటీ చేసేటువంటి పరిస్థితి మృగ్యమైపోయింది. సీటు తెచ్చుకోవాలంటే కోట్లు, నిలబడి ఎలక్షన్లో గెలవాలంటే వందల కోట్లు ఇవాళ కుమ్మరిస్తే కానీ మనం చట్టసభలకు ప్రవేశించేటువంటి పరిస్థితి కనబడట్లేదు. మరి డెమోక్రసీలో ఈ రకమైనటువంటి కొన్ని వర్గాలకి, పేదవాళ్ళకి అవకాశాలు మృగ్యమైపోవడం అనేటువంటిది ఇది ప్రజాస్వామ్యాన్ని ప్రతిబింబిస్తుందా? ఇది ప్రజాస్వామ్యానికి పెద్ద అడ్డంకి కదా. మరి మన జాతి నిర్మాతలైనటువంటి వాళ్ళు దేశ స్వతంత్రం కోసం వందల మంది వేల మంది ప్రాణాలు అర్పించి ఇవాళ భారతదేశ స్వతంత్రం తీసుకొచ్చారు. మరి అతిపెద్ద ప్రజాస్వామ్యంగా మనం గొప్పలు చెప్పుకుంటాం. ఇంత డెమోక్రసీ, ఇంత పెద్ద దేశంలో ఇంత పెద్ద ప్రజాస్వామ్యం ఎక్కడ కూడా లేదని చెప్పి మనం గర్వంగా చెప్పుకున్నటువంటి వాళ్ళం. కానీ ఇవాళ కొన్ని వర్గాలకి ఈ అవకాశాలు దూరం అయిపోతూ ఉన్నాయి అనేటువంటి విషయం. అలాగే ఇవాళ ప్రజలకి అప్పీల్ చేస్తూ ఉన్నాం గత పది పదిహేను సంవత్సరాల నుంచి. ఇవాళ నీ ఇంటి లాకర్ని, బీరువాని మనము ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు తీసుకొని ఆ తాళము ఇవాళ వాళ్ళ చేతుల్లో పెడతా ఉన్నాం. వాళ్ళు కోట్ల రూపాయల ప్రజా సంపదను కొల్లగొడతా ఉన్నాం.
భారత్ కులమత సామరస్యం జరగాలి. ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రతి ఓటరు తన ఓటును వినియోగించడానికి సరి అయిన సందర్భాన్ని కలిగించాలి. ఇప్పుడు ఇంతవరకు జరిగినటువంటి ఎన్నికల్లో చాలా వరకు అలాంటి సందర్భాలు నశిస్తూ వస్తున్నాయి.
ముఖ్యంగా ఒక నియోజకవర్గంలో శాసనసభ్యుడిగానో పార్లమెంటు సభ్యుడిగానో పోటీ చేయాలంటే ధనవంతులకే, ఇంకా కండబలం ఉన్న వాళ్ళకే సీట్లు ఇస్తున్నారు. ప్రతి రాజకీయ పార్టీ కూడా ఎవరికి ఎంత ధనబలం ఉంది, ఎవరికి ఎంత కండబలం ఉంది, ఈ ప్రదేశంలో అన్ని విధాలా తట్టుకోగలరా, ఈ ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లందరినీ తన వైపుకు తిప్పుకోగలరా, ఏమి చేస్తే, ఎలాంటి తైలాలు ఇస్తే మనకు ఓటు వేస్తారని ఆలోచిస్తున్నారా. కానీ ఈ దేశం కొరకు సేవ చేయాలి, మనం నిలబడినటువంటి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరచాలి, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు సేవ చేయాలి అనే ఉద్దేశంతో ఎవరు రాజకీయానికి రావడం లేదు.